నిజమే, యేసుప్రభుని గురించే చెప్పేది ఆవిడ. మరి ఆవిడ చదువు లేకపోయినా సంధ్య లేకపోయినప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పటికీ, ఏ పాస్టర్ దగ్గర, పెద్ద పెద్ద పాస్టర్ల దగ్గర కూడా వెళ్ళినప్పుడు ప్రతి వారికి కూడా యేసుప్రభు నిజమైన దేవుడు అని చెప్పడంలోనూ, అలాగే మరి 7 రోజులు కూడా ఏ విధమైనటువంటి ప్రార్థనలు దేవుడు చేయమని చెప్పారు, ఆ ప్రార్థన కూడా గురించి కూడా చెప్పడము, ఇలాంటి విషయాలు ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఆవిడ చెప్పడం అనేటటువంటి జరిగింది. కనుక ఆవిడ చదువుతో నిమిత్తం లేదు, వినినటువంటి ప్రతి మాటను కూడా స్వీకరించేది ఆవిడ. అలాగే అనేక మందికి చెప్తున్నారు. అలాగే అనేక మంది బిడ్డలు మరి పరిశుద్ధాత్మ లోపల ఉంటే కనుక ఒప్పింప చేస్తాడు, చెప్పకుండా ఉండలేరు, తెలియచేయకుండా ఉండలేరు. దేవుని యొక్క వాక్యం అది వెలుగు ప్రసరింప చేయబడాలి ప్రతి ప్రదేశంలో కూడా. చీకటి గల చోట్ల వెలిగించుటకు మరి ప్రభు మనల్ని పంపించారనేటువంటి చీకటి గల చోట్ల మరి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని పిలిచినటువంటి వాని యొక్క గుణాతిశయలను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారని ఇక్కడ మనం చూసినటువంటి మాట. కనుక చీకటిలో నుంచి వెలుగులోనికి వచ్చాము, వెలుగు సంబంధులమై ఉన్నాం, రాత్రి సంబంధము కాదు. మనం ఇంకా పగటి వారమై ఉన్నాం తప్ప రాత్రి సంబంధములు కాదు. అంతే, మన జీవితంలో చీకటి కార్యాలు ఉండవు. చీకటి కార్యాలు అంటే దేవునికి ఇష్టం లేనటువంటి పనులు, దెయ్యానికి ఇష్టమైనటువంటి పనులు మనం చేస్తూ ఉంటే కనుక ఇంకా మనం చీకటి వారమే. కనుక మరి వెలుగులోకి వచ్చినటువంటి నువ్వు నేను కూడా దేవుని ధరించుకున్నాం కాబట్టి, ఆయన వెలుగై ఉన్నారు కాబట్టి వెలుగు బిడ్డలముగా మనం జీవించవలసినటువంటి వారమైన, ఎంత గాఢాంధకారంలో కూర్చున్నటువంటి వారమైనప్పటికీ కూడా ప్రభు యొక్క వెలుగు మన దగ్గర ఉంది కాబట్టి మనం చీకటి వారము కాము, వెలుగు సంబంధులమై ఉన్నాం, పగటి సంబంధులమై ఉన్నాం అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకి ఈ రోజున తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసుకోవాల్సినటువంటిది ఏంటంటే ఐగుప్తు దాస్యము పాపదాస్యం అని మనకి ఈ గ్రంథం తెలియజేస్తూ ఉంటుంది. ఐగుప్తు దాసరకము ఎలాగైతే ఆ ఫరో దాసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ఎలా మగ్గిపోయారు, అలాగే లోకంలో ఉన్నటువంటి సాతాను క్రియలకు క్రింద మనం ఏం చేయవలసి వస్తుంది, నలిగిపోవలసి వస్తుంది. దేవుని యొక్క కార్యం ఏంటో తెలుసు, దేవుని యొక్క పనులు ఏంటో మనకు తెలుసు. కానీ ఈ లోకంలో ఉండేటువంటి గవర్నమెంట్, ఈ లోకంలో ఉండేటటువంటి దేవుని తెలుసుకోలేనటువంటి ప్రతి విధమైనటువంటి ఈ యొక్క పరిపాలన కూడా మనకి దేవునికి ఇష్టం లేనటువంటి పరిపాలన కనుక దేవునికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా పరిపాలన దేవుడు ఇచ్చాడు కాబట్టి, దేవుడు వాళ్ళకి అధికారం ఇచ్చాడు కాబట్టి వారిని గురించి కూడా మనం ప్రార్థన చేయవలసినటువంటి పూచి మనకు ఉంది. పెద్దల గురించి, మరి అధికారుల గురించి, ప్రభుత్వం గురించి మనము ప్రతి వారి గురించి కూడా ప్రార్థన చేసి వారు కూడా మేము పొందిన మోక్షమే వాళ్ళు కూడా పొందాలి. వాళ్ళు నిత్యరాజ్యంలోనికి రాకుండా నిత్య నరకంలోనికి వెళ్ళిపోతే మాకు సంతోషం కాదు ప్రభా, వాళ్ళని కూడా మార్చనేటువంటి ప్రార్థన క్రైస్తవులైనటువంటి వారు చేస్తారని. అందుకే ఐగుప్తు దాస్యం పాపదాస్యమును సూచించను అనేటువంటి మాట.
పస్కా గొర్రెపిల్ల రక్తము ఐగుప్తునందలి యూదులను రక్షించినట్లు క్రీస్తు రక్తం సకల హృదయముల నుండి దుర్నీతి నుండి సకల పాపులను రక్షించేటటువంటి శక్తి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తానికే ఉంది. అంత శక్తి ఉంది. యేసయ్యలో శక్తి ఉంది, యేసయ్య రక్తంలో శక్తి ఉంది, యేసయ్య నామములో శక్తి ఉంది, యేసయ్య మాటలో శక్తి ఉంది, యేసయ్య వాగ్దానంలో శక్తి ఉంది, ఆఖరికి యేసయ్య యొక్క ఉమ్ములో కూడా శక్తి ఉన్నది. ఉమ్ము రాసి ఆ కళ్ళు లేనిటువంటి వాడికి కళ్ళు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక యేసయ్యకు ఉండేటువంటి ప్రతిదీ కూడా శక్తివంతమైనటువంటి పరిస్థితి. అందుకే మరి దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి మరి వెలుగులోనికి మనల్ని దేవుడు తీసుకొచ్చాడు. ఆశ్చర్యకరమైన వెలుగు, ఆశ్చర్యకరమైనటువంటి జ్ఞానంలోనికి దేవుడు మనల్ని నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యేసు రక్తము మనలో ఏ పాపమైతే ఉందో యేసు రక్తమే జయమనుకుంటే ఆ పాపమంతా కూడా కడగబడుతుంది. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఇది ఒక ఆయుధముగా ఉండాలి మన యొక్క చేతిలో, మన నోట్లో ఒక ఆయుధముగా ఉండాలి. యేసు రక్తమే జయమని మన నోటితో ఎప్పుడైతే పలికామో మనలో ఉండే మలినాలన్నీ కూడా పోగొట్టి పరిశుద్ధత మన హృదయానికి, మన జీవితానికి కలిగిస్తాడు దేవుడు. అలాగే మూడవ వచనం ఏమనుందంటే, యూదులను దేవుడు తన స్వకీయ ప్రజలనుగా చేసుకొని వారిని ఒక జనాంగముగా ఉద్ధరించారు. కనుక ఈ పాత నిబంధనలో మనం చూసినట్లయితే కనుక దేవుడు ఈ ఇశ్రాయేల్లో ఉండే పాపాన్ని పరిహారము చేసి తన ప్రజలుగా చేసుకుని ఒక జనాంగముగా ఏర్పాటు చేసుకుని ఈ జనానికి మీకు నేను దేవుడను, ఇంక నేను తప్ప వేరొక దేవుడు లేడని వారితో కరాఖండిగా చెప్పేసినటువంటి దేవుని యొక్క మాటలు. కనుక నిర్గమకాండంలో ఆ విధంగానే చెప్పారు, నేనే మీకు దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడు, భూమి మీద కానీ భూమి క్రింద కానీ, అలాగే దానిలో ఉండే సమస్తములో కూడా నేనే తప్ప ఇంకెవ్వరూ ఉండరు అని. కనుక మరి దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆయనకు మనల్ని స్వకీయ జన్మగా చేసుకున్నాడు, మనల్ని అంత ప్రేమించాడు, స్వకీయ జనము సొంత సొత్తుగా చేసుకున్నాడు, సొంత తండ్రిగా చేసుకున్నాడు. ఇంక మీరు నన్ను తప్ప ఇంకెవ్వరికి కూడా మీరు నమస్కారం చేయవలసిన పని లేదు, నేనే మీ పాపాల నుంచి మిమ్మల్ని విడిపించాను కాబట్టి మరి నేనే మీకు తండ్రిని, నేనే మీకు దేవుడను అని చెప్పినటువంటి మాట మనం అస్వస్మాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. అందుకే మనకి దేవుడు ఏమిచ్చాడంటే ఈ యొక్క గ్రంథములో ఒక గొప్ప సారాంశాన్ని ఇచ్చాడు మనకి. ఇశ్రాయేలీలు అలాగే ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇంచుమించు 30 లక్షల మంది జనం అంటారు, కొంతమంది 20 అంటారు, కొంతమంది 30 అంటారు, కొంతమంది 40 అంటారు. కనుక ఏది ఏమైనప్పుడు కూడా లక్షల లక్షల 30 లక్షల మంది విస్తరించారు. ఐగుప్తులోనికి వెళ్ళిన తర్వాత విస్తరింప చేయబడ్డారు. ఎంతమంది వెళ్ళారో తెలుసా? ఇదిగో నిర్గమకాండం మొదటి అధ్యాయంలోనే దేవుడు రాశాడు కదా. ఏమని రాసి పెట్టారు? అక్కడికి వెళ్ళినటువంటి ప్రజలు 70 మంది. 3వ వచనంలో ఉంది ఏమని?
6వ వచనములో, వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను, యాకోబు గర్భమున పుట్టిన వారందరూ 70 మంది. కనుక 70 మందిగా వెళ్ళారు. అక్కడికి ఇంచుమించు 20-30 లక్షల మంది అయిపోయారు. కాల్బలం అంటే కాలుతో నడిచేటువంటి కాల బలము కూడా 6 లక్షల మంది అయ్యారు. కనుక ఈ యొక్క 6 లక్షల మంది అయినటువంటి ఎంతమంది ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క బిడ్డలు అయి ఉన్నారు. అది అర్థం చేసుకోవాలి మనం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మనకేమి నేర్పిస్తున్నారంటే, యోహాను పత్రికలో ఆయన రక్తం నుంచి మన ప్రతి పాపాన్ని కూడా తుడిచిపెట్టేశాడట. ఆయన రక్తమే కనుక ఆయన రక్తము పాపాన్ని నుంచి విడుదల పెట్టేటట్లుగాను, ఆయన పొందిన దెబ్బలే మనకు స్వస్థత, ఆయన పొందిన దెబ్బలే మనకు స్వస్థత అనేటువంటి మాట. మన సొంత సొత్తు అయ్యి ఉన్నాం, ఆయనకి స్వకీయ జనాంగమై ఉన్నాం, మనల్ని సంపాదించుకున్నటువంటి జనాంగమై ఉన్నారు. కనుక చీకటిలోంచి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనము నడిపించబడవలసినటువంటి వారమైన. అందుకని చెప్పి దేవుడు ఏం చేసిన మొర ఆలకించి మరి మోషే అనేటువంటి కుమారుని దేవుడు పుట్టించాడు. దేవుడు పుట్టించాడు కనుక అది ఎంతో గొప్ప మరి ఆశీర్వాదము, వరము. ఎందుకంటే ఇశ్రాయేలు నడిపించడానికి ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు, పుట్టించుకుని సకల విద్యలతో పెంచాడు, సకల విద్యలు అభ్యసింపచేశాడు, యుద్ధ నైపుణ్యం వచ్చేటట్లుగా చేశాడు దేవుడు. అతనికి యుద్ధం చేస్తే కనుక ఎంతమంది అయినా తుత్తునీలు అయిపోవాలి, వారి యొక్క జనాంగం మాత్రం క్షేమంగా ఉండాలి అనేటువంటి పరిస్థితి. కనుక ఈ విధముగా మోషే గారిని పిలిచినటువంటి విషయం మనకి నిర్గమకాండం 3వ అధ్యాయము 1 నుంచి మనం చూసినట్లయితే ఏముంటుందో తెలుసా? ఈ మోషే గారిని దేవుడు పిలిచిన విధానం ఉంటుంది అనమాట అక్కడ. అందుకే ఏంటంటే యోసేపు మరణించిన తర్వాత ఇశ్రాయేలు ఐగుప్తులో 6 లక్షల కాల్బలము, 30 లక్షల మంది ప్రజలుగా విస్తరించారు. యోసేపుని ఎరగని కొత్త రాజు వారిని హింసించాడు. యోసేపుని ఎరగనటువంటి రాజు, రాజు తర్వాత రాజు, రాజు తర్వాత రాజు ఉంటారు. ఆ రాజు తర్వాత ఆ కొడుకు, ఆ కొడుకు తర్వాత కొడుకు, ఆ వంశ పారంపర్యంగా వచ్చేటటువంటి రాజరకం అది. ఆ రాజ్యాన్ని అధిష్ఠిస్తారు. కనుక వారు విస్తరించారు. యోసేపుని ఎరగని రాజు వచ్చి అతనికి ఒక రకమైనటువంటి కొత్త తెలివి ఒకటి వచ్చింది, కొత్త ఆలోచన ఒకటి వచ్చింది. ఎందుకంటే ఇంతమంది విస్తరించారు, రేపన్ననాడు శత్రులైనా ఎవరైనా మన దేశం మీదకి వచ్చారనుకో, వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళు కలిసి మనల్ని ఓడించేస్తారు. కాబట్టి వీళ్ళను లేకుండా చెయ్యాలనే తలంపు కొత్త రాజుకి వచ్చిందనమాట. ఎప్పుడైతే వచ్చిందో మరి అప్పుడు వీరిని హింసించడం మొదలుపెట్టారు. పనులు చేసే రోజు చేసే పనులు కాకుండా ఇంకో 10 మంది వచ్చి చేసేనా అవ్వనటువంటి పనులు వారికి పురమాయించాడు. కనుక పీతోము, రామసేసు అనేటటువంటి పట్టణాలు కట్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక వీరి యొక్క బాధ ఎక్కువైపోయింది. అందుకే ఈ బిడ్డలు నడిపించడానికి మోషేకు కనిపించాలి, మోషేతో మాట్లాడాలి. అప్పుడు కానీ అతనికి స్థిరమైనటువంటి బుద్ధి జ్ఞానాలు ఉన్నాయో లేదో తెలీదు దేవునికి. అందుకే మోషేకి ఏం చెప్పాడంటే, పండుచున్న మండుచున్నటువంటి పొద, మండుతున్నటువంటి పొద దగ్గరికి మరి మోషే మామ యొక్క మంద మేపడానికి వెళ్ళాడు. 340 ఇతని జీవితకాలం తెలుసు కదా మనకందరికీ కూడా. 40 దినాల ఫరో ఇంట్లో ఎంతో రారాజులాగా మరి యువరాజులాగా బ్రతికాడు. అక్కడ అన్ని సౌకర్యాలతో కూడా బ్రతికాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలు మోషే మామగారి యొక్క మందలను మేపాడు. ఆ మందలను మేపటము 40 సంవత్సరాలు అయిపోతుంది అనిపించుకుని అప్పుడు దేవుడు ఏం చేశాడు, పొద నడిమిలో మంట పుట్టింది, పొద కాలుతూ ఉంది. కాలుతో కనబడుతుంది, పొద కనబడుతుంది, కానీ అయితే మరి అది మాత్రము కాలిపోలేదు. పొదలో ఆకులు కానీ అది ఏమున్నప్పటికీ కూడా కాలిపోలేదు. ఈ వింత ఏంటో చూద్దామని చెప్పి ఆవతల తట్టుకు వెళ్ళినటువంటి మోషేకి దేవుని యొక్క స్వరం వినపడింది. ఏమని మండుతున్నటువంటి ఈ పొద ద్వారా దేవుడు మరి ఇశ్రాయేలుతో మాట్లాడినటువంటి విషయాలు మోషేతో మాట్లాడాడు. కనుక ఈ మోషే యొక్క ప్రత్యక్షత ఇది. మోషే ప్రత్యక్షత అని అనుకోవాలి మనం. నిర్గమకాండం 1:11-14 వరకు చూస్తే ఇశ్రాయేలు చేత కఠిన సేవ చేయించుకున్నారనే సంగతి మనకు తెలిసింది. అలాగే ఫరో దాసత్వం అన్నారు. దీన్ని కూడా ఏమన్నారంటే మానవుని పాపదాసత్వానికి సూచనగా ఉంది. అంటే ఇప్పుడు ఫరో దాసత్వం అంటే ఫరో ఒక సైతాను రాజ్యం అది. ఆ సైతాన్ రాజ్యంలో జరిగేటువంటి హింసా కార్యక్రమాలు అన్నమాట, హింసించేటువంటి పరిస్థితులు. అలాగే ఇప్పుడు మానవులమైనటువంటి మనము కూడా ఈ లోకంలో ఐగుప్తు వలె ఉన్నాం. మనము మనల్ని పరిపాలించే వారు కూడా ఎలాంటి వారు అయి ఉన్నారంటే ఈ ఫరో లాంటి వారు అయి ఉన్నారు. కొన్ని కష్టాలు పెడుతూ ఉన్నారు, కొన్ని ఇష్టాలు పెడుతూ ఉన్నారు. ఇష్టాలు కూడా మనం స్వీకరించడానికి వీల్లేనటువంటి కష్టాలు పెడుతూ ఉన్నారు. కనుక హింస ఎక్కువైపోయింది. ఆనాడు ఇశ్రాయేలుకి హింస ఎక్కువైపోయింది, ఇప్పుడు క్రైస్తవులకు కూడా హింస ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినటువంటి ఈ హింస ఏ విధముగా మరి మనము దాటుకుని వెళ్ళాలనేటువంటి మాట మనము అర్థం చేసుకుందాము. ఇశ్రాయేలు చేత కఠినమైన సేవ చేయించుకున్నారు. అబ్రహాం సంతానమైన హెబ్రీయులు ఐగుప్తు దాసత్వంలో 430 సంవత్సరాలు ఉన్నారు. ఇక్కడ ఇశ్రాయేలు చేత కఠిన సేవ చేయించుకున్నారు. వాళ్ళు ఎంత కఠినమంటే బిడ్డ పుట్టేటటువంటి సమయం వచ్చేంత వరకు కూడా పనిచేయవలసిందే. బిడ్డ పుట్టేటటువంటి ప్రసవించేటటువంటి టైంలో కూడా పనిచేయవలసిందే. ఆ పనిచేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ నొప్పి వచ్చిందని బాధపడటానికి వీల్లేదు. నొప్పిని ఎలా సహించుకునేవారో మహానుభావులు మరి ఆ యొక్క స్త్రీలు. అలాగా దేవుని యొక్క కృప వారి మీద ఉంచి విస్తరింప చేయబడ్డారని మనం అర్థం చేసుకుందాము. అలాగే కఠిన సేవ చేయించుకున్నారు. అబ్రహాము సంతానమైన హెబ్రీయులు ఐగుప్తు దాసత్వంలో 430 సంవత్సరాలు ఉన్నారు. అందుకే మరి నిర్గమకాండము 2వ అధ్యాయం 3:25 అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులు బట్టి నిట్టూర్పు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అనేక దినములు జరిగిన తర్వాత ఐగుప్తు రాజు చనిపోయాడు. చానాళ్ళు అయిన తర్వాత ఐగుప్తు రాజు చనిపోయాడు. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది. కనుక విమోచించబడడానికి ముందు వారు పెట్టినటువంటి మొర మనము అర్థం చేసుకోవాలి. కనుక మొర్ర పెట్టాలి, మొర్ర పెట్టిన తర్వాత మొర్ర ఆలకించాలి. ఆలకించిన ఆయన మనకేం చేయాలంటే విడుదల కలిగించాలి. అది దేవుడు చేయవలసినటువంటి పని. అలాగే మరి కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. ఇతరులతో వీరికి ఏమని వాగ్దానం చేశాడు? మిమ్మల్ని పాలతేనెలు ప్రవహించే దేశానికి తీసుకుని వెళతానని వాగ్దానం చేశాడు దేవుడు. కనుక వాగ్దానాన్ని అస్తమానం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు దేవుడు. దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఇశ్రాయేలును చూశాడు ఎట్లా దేవుడు? చూసిన దేవుడు ఏం చేశాడంటే వారి యందు లక్ష్యం ఉంచాను. ఇది మనం అర్థం చేసుకోవాలి. చూడటం వేరు, లక్ష్యం ఉంచడం వేరు. చూసి చూసినట్టు వెళ్ళిపోతారు. ఎందుకంటే గుడ్డు సమరటం ఆ మాటలో, ఆ యొక్క స్టోరీలో ఏముంటుందో తెలుసా? మరి దొంగల చేతులు చిక్కబడినటువంటి సమరయుడు, ఆ సమరయుడు దొంగలు ఏం చేస్తున్నారు, అతని దగ్గర ఉన్నటువంటి వస్తువులను కూడా పట్టుకుపోవడానికి అతన్ని అటాక్ చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆ దొంగలు ఈ యొక్క సమరయుడు ఏం చేస్తాడంటే, గుడ్డు సమరయుడు అన్నారు కదా, అక్కడ దొంగల చేతిలో పడినటువంటి ఆ యొక్క వ్యక్తి, ఆ బాటసారి, అతడు మరి పడిపోయి ఉన్నాడు, కొన ప్రాణంతో ఉన్నాడు. కొన ప్రాణంతో ఉన్నటువంటి వాడిని లేవీయుడు చూశాడు, యాజకుడు చూశాడు, కానీ చూసి అయ్యో పాపం అనుకున్నారు తప్ప మరి అతని గురించి పట్టించుకోలేదు. అలాగే ఈ లోకం నుండి మనుషులు కూడా మనకి ఏంటంటే మనల్ని చూస్తారు, అయ్యో చలేస్తుందా అంటారు కానీ దుప్పటి కప్పరు, అయ్యో ఆకలేస్తుంది అంటారు కానీ కొంచెం రొట్టె మొక్క కూడా మనకి ఇవ్వరు. కనుక అయ్యో అయ్యో అంటారు. అలాంటి చరిత్ర ఇప్పుడు మనకి లూకా సువార్త 10వ అధ్యాయంలో మనకు తెలుస్తుంది అనమాట. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఫరో అనేటటువంటి సాతాను చేతిలో చిక్కుకున్నటువంటి పరిస్థితులు. అందుకే మరి వీరి యొక్క మూలుగు వినినటువంటి దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుంటేనే తప్ప. అందుకే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటాం మనం. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుంటే ఆయన విడుదల కలిగిస్తాడు. దాన్ని ఏమన్నారు తెలుసా? తగిన సమయం అని పేరు పెట్టారు. వారు దేవుడు వినాలంటే ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞాపకం చేసుకుని తగిన సమయం రావాలి. కనుక ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వారమైన దేవుడు దిగి వచ్చినటువంటి చరిత్ర మనం ఇందాక చూసాము. దిగి వచ్చాడు. దేవుని యొక్క మరి కృప ఇశ్రాయేలు మీద ఉన్నది కాబట్టి దిగి వచ్చి కృప వెంబడి కృపనిచ్చి వారిని రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే క్రీస్తు రక్తము సర్వమానవ పాపాలని కూడా పరిహరించేటటువంటి శక్తి మరి మొదటి యోహాను పత్రిక 1:7 మనం చదువుకున్నాం. కనుక అలాగే ఇశ్రాయేలు అర్హతను బట్టి కాదు, ఉచితమైన కృపను బట్టి రక్షించబడ్డారు. వాళ్ళ యొక్క అర్హతను బట్టి కాదు, ఎప్పుడు కూడా ములుగుతూనే ఉన్నారు, ఎప్పుడు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ఇంకా వారికి వినయ విధేయతలు ఎక్కడొచ్చాయి? దేవుని మాటకు లోబడి ఉన్న పరిస్థితి ఎక్కడొచ్చింది? లేదు. అందుకని చెప్పి వాళ్ళ యొక్క మాటలు బట్టి వాళ్ళ క్రియలను బట్టి రక్షించాలనుకుంటే రక్షణ లేదు. కేవలము కృప చూపించాడు దేవుడు. కృప చూపించి వారిని రక్షించాలి కాబట్టి రక్షించగలిగాడు. ఇది కూడా మనం ఉచితమైనటువంటి కృపను బట్టి. అలాగే మనకు అర్హతను బట్టి కాదు కానీ ఆయన దయా సంకల్పం చొప్పున విమోచన. మనకు అర్హత ఏమాత్రం ఉంది కనుక ఆయనకి ఇష్టమైనటువంటి పనులు మన దగ్గర ఉన్నాయా? ఆయనకి ఇష్టమైన కార్యాలు మనం చేస్తున్నామా? ఆయనకి ఇష్టమైన రీతిలో నడుస్తున్నామా? నడవట్లేదు. కనుక మనకి ఆయన కృప కావాలంటే మన క్రియలను బట్టి మన దగ్గరికి ఏమాత్రం కూడా కృప రాదు. కానీ ఆ కృప రావాలంటే ఆయన కృప నిండుగా మెండుగా మనకి మరి అందించవలసినటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. కనుక కృప కుమ్మరించబడాలి, కుమ్మరాలు కూలగొట్టబడాలి. ఈ యొక్క ఆలోచన ప్రతి బిడ్డకు కూడా ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఈ సర్వ పాపాలను కూడా రక్షించడానికి, పరిహరించడానికి దేవుని రక్తానికి మరి శక్తి ఉన్నది అని మనం అర్థం చేసుకుందాం. విమోచన అంటే ఇశ్రాయేలీల అర్హతను బట్టి కాదు కానీ ఉచితమైనటువంటి కృపను బట్టి. కనుక మనము మన అర్హతను బట్టి, నేను అది చేశాను తెలుసా, అందుకనే నాకు ఇలా జరిగింది, నేను ఎన్ని ప్రార్థన చేశాను తెలుసా, అందుకనే ఇలా జరిగింది అనేటటువంటి మాట మనము అనటానికి వీల్లేదు. ఎందుకో తెలుసా, ఎంతోమంది మనకంటే కూడా ఎక్కువైనటువంటి ప్రయాసపడేటువంటి బిడ్డలు ఉన్నారు. వారికి లేనటువంటి కృప నీకు వచ్చిందే. ఎలాగొచ్చింది? ఆయన కుమ్మరించాడు గనక. లేకపోతే మనకి ఏ విధమైనటువంటి మరి సోర్సెస్ లేవు. అందుకే ఇశ్రాయేలు మీద ఉచితమైనటువంటి కృప మనకు అర్హతను బట్టి కాదు కానీ ఆయన దయా సంకల్పం చొప్పున మనము విమోచించబడ్డాము అనేటువంటి మాట మనము అర్థం చేసుకుందాము. అలాగే ఇశ్రాయేలుల ప్రయాణము ఎలాగంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశానికి అనగా కనానుకు విశ్వాసులు అంటే మనము ఈ లోకం నుంచి పరలోకానికి వెళ్ళాలి. విశ్వాసులు అంటే సంఘము. ప్రయాణం చేస్తుంటే ఫరో లాంటి సాతాన్లు అడ్డొస్తాయి. ఫరో లాంటి సాతాన్లు మనకు అడ్డొస్తూ ఉంటాయి. మనం ప్రయాణం చేస్తూనే ఉంటాము. మనకి ఏ అడ్లు లేవు అనుకుంటాం, కానీ అది మనకి ఇన్నర్గా వస్తుంది అన్నమాట, లోపాకారిగా వస్తుంది అన్నమాట. సైతాను మనలో దూరి మనకు కార్యాలు జరగకుండా చేసే పరిస్థితి. అందుకే ఫరో లాంటి సాతానము అడ్డొస్తాడు కాబట్టి రక్త బలి జరిగిన తర్వాత ఫరో దాసత్వము ఐగుప్తు చీకట్లో ఉండడానికి వీలు లేదు, రక్త బలి జరిగిన తర్వాత. కనుక రక్త బలి అంటే యేసుప్రభువే మన కొరకు రక్తం పెట్టినటువంటి విధానం ఉంది.
ప్రభు రక్తంలో కడగబడిన మనము భూలోక దాసత్వంలో ఉండడానికి వీల్లేదు. కనుక ఎవరో కూడా మనం చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ ఎవరో ఏమైనప్పటికీ కూడా మనము కడగబడినటువంటి వారంగా ఉన్నామంటే వారు మనల్ని విడిపించలేదు. ఎవరు కూడా విడిపించడం శక్తి లేదు. దేవునికే ఆ శక్తి ఉంది, యేసు ప్రభుకే ఆ శక్తి ఉంది. కనుక మనల్ని విడిపించేటువంటి పరిస్థితి దేవుని దగ్గర ఉందని మనం అర్థం చేసుకుందాం. అలాగే దారిలో వారికి ఏమైందంటే ఎర్ర సముద్రము అడ్డం వచ్చింది. అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయ రక్షణ మీరు ఓరకుండగా నిలుచుండి చూడుడి. ఇక్కడ మనం చూసినట్లయితే గంతులు వేయవలసిన పని లేదు, ఆడవలసిన పని లేదు, దేవునిని స్తుతించవలసినటువంటి వారమైన. దేవుని స్తుతిస్తూ ఉంటే కనుక మన పనులన్నీ కూడా చకచకా జరుగుతూ ఉంటాయి. అందుకే మరి ఇక్కడ భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయ రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. నిలుచుండి చూడాలంటే అదే స్థిరత్వం అంటే. స్థిరం కావాలి, స్థిరం కావాలంటే ఏంటనమాట? నిలిచి ఉండుట, నిలిచి చూచుట. ప్రభు చేసే కార్యాలు మనము ఎంతో సంతోషంగా మనము అనుభవించవలసినటువంటి వారమైన కనుక ఆ సంతోషము, ఆ యొక్క ఆనందము దేవుని మాటలు నడిచండి వారికే తెలుస్తుంది, కానీ మిగిలిన వారికి అది తెలియదు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకాను రక్షణను మీరు ఓరకే నిలుచుండి చూడండి. నేడు చూసిన ఐగుప్తీయులను ఇక ఎన్నడును మరి ఎన్నడునూ చూడరు అనే మాట. నేడు చూసిన ఐగుప్తులు ఎప్పుడు చూసారు? అక్కడ ఎర్ర సముద్రం పాయలైపోయేటప్పుడు గుర్రాలు, రౌతులు, మరి ఆ పరో సైన్యమంతా కూడా ఆ నడి సముద్రంలో కూలిపోయారు. వీరు అవతల గొట్టెక్కారు ఇశ్రాయేలీలు. వీరు నడి సముద్రంలో కూలిపోయారు. ఎందుకంటే పాయలైనటువంటి సముద్రాన్ని ఒకటిగా చేయమని చెప్పాడు దేవుడు. అయ్యో ప్రభు, మరలా వాళ్ళు వచ్చేసి మమ్మల్ని స్వాధీనపరుచుకునేలాగా ఉన్నారు అనేటటువంటి ప్రార్థన ఎప్పుడైతే చేశారో వెంటనే కర్ర మళ్ళీ సముద్రం మీద చాపబడింది. అది రెండు గోడలుగా ఉన్నటువంటి నీరు మరలా కలిసిపోయింది. వారు అందులో తెప్పల్లా తేలిపోయారు. ఐగుప్తు నేడు చూసిన ఐగుప్తునకు మీరు మరి అన్నాడో చూడరని చెప్పినట్టు వాగ్దానం ప్రకారంగా అక్కడ జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయను, మీరు ఓరకేయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. ఎలాగుండాలట? యెహోవా మీ పక్షమున యుద్ధం చేయను, మీరు ఓరకనే నిలిచి ఉండవలను. నిలిచి ఉండడం అంటే ఏంటి? ఇటు అటు కూడా స్టెప్ వేయడానికి వీల్లేదు. మరి ఇక్కడేం పని జరుగుతుంది, నేను అక్కడికి వెళ్ళిపోతానని చెప్పి అనటానికి వీల్లేదు. కనుక దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట కూడా మనము మరి ఫాలో అయ్యేటటువంటి పరిస్థితి చూసుకోవాలి. మీ పక్షాన్ని యుద్ధం చేయను, మీరు ఇతరుల వలె ఉండవలనని, అంటే మీరు ఓరక నిలిచి ఉండవలనని ప్రజలతో చెప్పాను. ఊరకే నిలుచుని చూడండి, మీరు ఏం చేతి కత్తి పట్టొద్దు, కర్రపట్టొద్దు. నిలిచి చూడండి అంటే దాని మాట ఏంటో తెలుసా? స్తుతి చెయ్యండి అని అర్థం. నిలిచి ఉండుట అంటే స్తుతి చేయటం అనేటువంటి అర్థం. కనుక వారు మీరు అలా చూడండి, నిలిచి చూడండి, దేవుడు చూసుకుంటాడో అని ధైర్యము కావాలి. ఎప్పుడైతే ధైర్యం వచ్చిందో జయం ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ముందే పిరిగితనం వచ్చిందనుకో, పిరిగితనం వస్తే పిరిగితనంతో పోతాం. కనుక ఈ యొక్క ధైర్యం తెచ్చుకుని జయం పొందేటటువంటి కృప. అలాగే ఆటంకాలు వచ్చిన దేవుని బిడ్డలు దేవుని చేరతారు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పుడు కూడా దేవుని బిడ్డలకు వాటం అనేటటువంటిది లేదు, అందుకే అపజయం అనేటటువంటిది లేదు. దేవుని బిడ్డలు దేవుణ్ణి చేరతారు. నిన్నెవరైనా ఏమి అన్నా నేను ఊరుకుంటానా, నన్నన్నట్టే భావించుకొని నరులకు తీర్పు విధించనా అనేటువంటి మాట. కనుక ఎంతోమంది ఎన్నో రకాలుగా మనల్ని అనొచ్చు, కానీ దేవుడు మనకి ఒక కాపుదల పెట్టాడు. ఆ కాపుదలను బట్టి మన మీదకి ఎవరో కూడా రారని మనం అర్థం చేసుకోవాలి. ఏ కత్తి హాని చేయదు, ఏ బాంబు హాని చేయదు. దేవుని బిడ్డలం గనక, కాపు పెట్టబడినటువంటి బిడ్డలం గనక. అందుకే కానీ దేవుని యొక్క సేవలో సాగిపోవాలన్నా, విశ్వాసంలో సాగిపోవాలన్నా కొన్ని అడ్లు ఆటంకాలు వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి మనకి. ఈ వ్యతిరేకంగా వచ్చినటువంటి పరిస్థితుల్లో మనం చేయవలసినటువంటి పని ఏంటంటే స్తుతులు చెయ్యాలి. ఎప్పుడైతే స్తుతులు చేస్తామో తప్పనిసరిగా మన స్థితి మారుతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనాం. కనుక దేవుని బిడ్డలు దేవుణ్ణి చేరతారు. దేవుని బిడ్డలు కాకపోతే కనుక దేవుని యొక్క సన్నిధిలోకి రారు. ఇదే మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వాళ్ళు. ఆటంకాలు ఉంటాయి మనకి, ఎన్నో మంచి పనులకు ఆటంకాలు మాటిమాటికే వస్తాయంట. కనుక మాటిమాటికి వచ్చిన ఆటంకాలన్నీ కూడా మనం ఏం చేయాలంటే చెక్కమని దాటిపోవాలి, ఏసు రక్తమే చేయమని దాటిపోవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే సంఘానికి వ్యతిరేకంగా ఆటంకాలు చేసిన వారు వారే అంతరించిపోతారు. సంఘానికి వ్యతిరేకంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా పనులు జరిగిస్తూ ఉన్నారు, హింసలు జరిగిస్తూ ఉన్నారు. వారిని చూస్తూ దేవుడు ఊరుకుంటాడా? ఏదో ఒక టైంలో పట్టుకుంటాడు. నా పిల్లలకి ఏంటి ఇలాగ చేసావని చెప్పి అంటారు. సౌలును పౌలుగా మార్చినటువంటి చరిత్ర మనం అక్కడ చూస్తూ ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా? నన్నన్నట్టే భావించుకొని తీర్పు విధించనా? తీర్పు కూడా తీరుస్తాడంటే దేవుడు. శిక్ష వేయడమే కాదు, తీర్పు తీరుస్తాడు. తీర్పు తీర్చి ఎవరు ఏమన్నారో అనేటటువంటి మాట ఆయన రుజువు చేసి ఆ రుజువుల ప్రకారంగా మనకు అందించవలసినటువంటి ఓదార్పు మాటలు మనకి ఇస్తారని మనం అర్థం చేసుకోవాలి. అలాగే మార్గదర్శిగా కూడా ఉంది. వారు పగలు రాత్రి కూడా చూసినట్లయితే పగలు రాత్రి ప్రయాణం చేసేటటువంటి వారు. యెహోవా త్రోవలో వారిని నడిపించుటకే పగటివేళ మేఘస్తంభంలోను, వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను అనే మాట. దేవుని యొక్క బిడ్డలు సాగిపోతూ ఉంటారు. వారికి త్రోవలు ఎన్నో అడ్లాటంకాలు వస్తాయి. అడ్లాటంకాలు వచ్చిన వారు అక్కడ ఆగిపోరు, సతికిలు పడరు. దేవుని వైపు చూస్తారు, దేవుని వాగ్దానం వైపు చూస్తారు, దేవుని యొక్క ప్రార్థన వైపు చూస్తారు, దేవుని యొక్క దీవెనహస్తం వైపు చూస్తారు. వెంటనే దేవుడు వారికి ఏం చేస్తాడంటే అడ్లాటంకాలు తొలగించి నిరాటంకంగా ముందుకు సాగిపోయేటటువంటి పరిస్థితి ఇస్తారు. అందుకే మార్గదర్శిగా ఉన్నటువంటి రాత్రి పగలు కూడా ప్రయాణం చేయటానికి ఎంత గొప్ప కృప చూపించారంటే మేఘస్తంభం, పగటి వేళ మేఘస్తంభమును కప్పారా, అలాగే రాత్రి వేళ వెలిగివ్వడానికి అగ్ని స్తంభాన్ని కప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. వారి దారికి ఏం కావాలి? పగలు మరి మేఘం వస్తుంది కాబట్టి మేఘం యొక్క వేడి తగలకుండా ఉండాలంటే వారికి చల్లదనము కావాలి, మేఘము కావాలి. అలాగే మరి రాత్రి వేళ అగ్నిస్తంభంలో ఉండి వారికి కాపుదలగా, అగ్నిస్తంభం ఎందుకు వీరికి? అగ్నిస్తంభాన్ని చూసేసరికి శత్రువులేమో భయపడిపోవాలి. అలాగే మరి ఈ అగ్నిస్తంభం వీళ్ళకేమో మార్గం ఇవ్వాలి. రెండు రకాలు. అందుకే రెండంచుల వాడేని ఖడ్గమన్నారు దేవుని యొక్క వాక్యాన్ని. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే అగ్నిస్తంభంగా ఉండి శత్రువులను దహించడానికి, వీరికి వెలిగించి మార్గం చూపించి బయటికి పంపించడానికి దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే పగటి వేళ మేఘస్తంభమునకైనను రాత్రి వేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుటి నుండి తొలగింపలేదు. దేవుడు వాటికి ఆజ్ఞాపించేశాడు. కనుక వాటి పని అవి చేసేసుకుంటూ ఉన్నాయి. యోహాను సువార్త 14:6 నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నా, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని ఒక సూక్తి ఉంది. దేవుని యొక్క సూక్తి, యేసు ప్రభు చెప్పినటువంటి మాట, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని. బండ నుండి నీరు త్రాగినటువంటి జీవం ఇది. వీరు జీవంతో ఉన్నారు ఇశ్రాయేలీలు. వారికి ఆ జీవం ఎక్కడి నుంచి వచ్చింది? బండలో నుంచి నీరు త్రాగేయటం ద్వారా వారికి బలం వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవీయగా. కనుక బండను ఎంత కర్రతోటి? పెద్ద పొడవాటి కర్ర, చేతి కర్రతోటి. ఆ చేతి కర్రతోటే బండను కొట్టగా ప్రజలు తాగడానికి నీళ్ళు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరియు తాగిన వారికి రెఫీదీము యుద్ధములో అమాలేకుల మీద జయమిచ్చినటువంటి తండ్రి దేవుడే మార్గదర్శిగా ఉన్నాడు. మార్గదర్శి దేవుడు. ఇప్పుడు ఈ రోజునైనా కూడా మనం ఏం చేయాలంటే రాత్రి పూట భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి దేవుని యొక్క వాక్యమే మనకి ఖడ్గమైనది, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రార్థనే మనకి గొప్ప ఆయుధమైనదని దాన్ని బట్టి మనము జయించాలనేటువంటి తలంపు దేవుడు మనకిచ్చి నడిపించాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు మనకి మార్గదర్శి అయినటువంటి మేఘము, మార్గదర్శి అయినటువంటి ప్రభు, ఆ ప్రభు యొక్క మరి కృప దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్.
ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నాయన, ఈ సమయంలో మోషే గారిని గురించి, నిర్గమకాండముల గురించి, నిర్గమకాండములో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టముల గురించి మేము తెలుసుకున్నాం తండ్రి. వందనాలు నాయన. ఆ యొక్క తెలుసుకున్న ప్రతి మాట కూడా జ్ఞాపకంలోనికి తెచ్చుకొని నెమరు వేసుకుంటూ నీ రూపం కలిగినటువంటి వారమైన కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరనాత.